హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. Tirumala చరితామృతంలో ఇప్పటి వరకు 6 చాప్టర్స్ కంప్లీట్ అయిపోయాయి. స్టార్టింగ్ నుంచి చూడాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 7th chapter name వచ్చేసి విష్ణువు అయితే నాగాభరణాలు ఎలా ఉన్నాయి. శైవుల వాదన నాగాభరణాలు విష్ణు చిహ్నాలు ఆభరణాలు కావని, కనుక వెంకటాచలంపై ఉన్న అర్చామూర్తి విష్ణు రూపం కాదని, నాగాభరణం శివునికి కుమారస్వామికి ముఖ్యంగా చెప్పబడినందున ఈ విగ్రహం శివునిది లేదా శివ కుటుంబ సంబంధమైనది. దానికి రామానుజులు సమాధానంగా భవిష్యోత్తర పురాణంలో 11వ అధ్యాయంలో పద్మావతి పరిణయ సందర్భంగా ఆకాశరాజు కానుకలిస్తూ ఆదిశేషునిపై పరుండే విష్ణువుకు శేషుని చిహ్నంగా ఆభరణమిస్తే బాగుంటుందని తలచి 2 నాగాభరణాలను బహుకరించినట్లు స్పష్టంగా చెప్పబడింది. నాగభూషణ యుగ్మంచ బాహుపురాది కాంసద. అదే పురాణంలో పార్వతిని ఉద్దేశించి పరమశివుడు వెంకటాద్రి మీద వెలిసిన శ్రీనివాసుని వర్ణిస్తూ రమ్యమైన రాగాభరణాలు కలవాడని కీర్తించాడు. సాత్వత సంహితలో శ్రీ మహావిష్ణువు అనంతుని అంటే శేషుని చెయ్యగానే కాక ఆభరణముగా కూడా కలవాడని చెప్పబడినది. కనుక బిల్వదళములతో పూజింపబడుట, శంఖచక్రములు లేకుండుట, జటాజూటములు కలిగి ఉండుట, నాగాభరణములు ధరించి ఉండుట మొదలైన చిహ్నములను బట్టి ఈ మూర్తి శ్రీ మహావిష్ణువుది కాదని చెప్పుట సమంజసముగా లేదని శ్రీ రామానుజులు యాదవరాజుకు సప్రమాణముగా నిరూపించి అతని మనస్సులోని సంశయాలు తొలగించారు. జటాజూటములు నాగాభరణములు శివుని యందు ప్రసిద్ధము కాని స్కందుని యందు కాదు కనుక ఇది స్కందుని విగ్రహము కాదని నిరూపించాడు. స్వామి హృదయంలో లక్ష్మీ నివాసము శ్రీవశ్చిహ్నము. శంఖచక్రములు లేకుండుటకు సప్రమాణ బలవత్తర కారణము. బహుపురాణములలో విశేషంగా శ్రీనివాసుని విష్ణు రూపంగా వర్ణింపబడిన కారణంగా అచ్చటి అర్చామూర్తి శ్రీనివాసుడు ఆ శ్రీమన్నారాయణుడే కాని మరే ఇతర దేవత కాదని చెప్తూ, పద్మపురాణంలో ఈ నారాయణునికి బ్రహ్మశక్తులు శంకర శక్తులచే సేవింపబడుచున్నాడు అని చెప్పబడినందువలన స్వతహాగా అన్ని శక్తులు శ్రీమన్నారాయణునివే, అతని అనుగ్రహంతోనే బ్రహ్మకు శివునికి కొన్ని లభించినవని రామానుజుల ప్రమాణములతో సంశయ నివృత్తి కలిగి ఇచ్చటి అర్చామూర్తి శ్రీమన్నారాయణుడే అని, ఇది వైష్ణవ క్షేత్రమేనని, ఇప్పుడు జరుగుతున్న పూజా విధానము శాస్త్రసమ్మతమని, శైవుల వాదనలో సత్యం లేదని నిర్ణయానికొచ్చి ఆ విషయం సభలో వెల్లడించాడు యాదవరాజు. కానీ శైవులు తమ వాదన ఇంకా ఉందని మరుసటి రోజు విశదపరిచదమని చెప్పగా ఆనాటి సభ ముగించారు. మరుసటి రోజు చాలా ఆలోచించుకుని వచ్చిన శైవులు ఈ అర్చామూర్తి కుమారస్వామి అయినా కావాలి, లేదా మహాదేవుడన్నా కావాలి, లేదా హరిహర రూపుడన్నా కావాలి అని కేవలం విష్ణువు మాత్రం కాడు, విష్ణువు గుర్తులున్నంత మాత్రాన స్కందుడు కాదనడానికి లేదు. ఎందుకంటే ఆయనలో కూడా విష్ణు గుర్తులున్నాయి కనుక. వామన పురాణం 21వ అధ్యాయంలో బృహస్పతి స్కందుని జన్మ వృత్తాంతం చెబుతూ స్కందునితో నీవు శాశ్వత వైష్ణవ తేజోరూపుడు అని మరిచితివా అంటాడు కదా. విష్ణుకల అంశతో అవతరించిన భగవంతుడైన స్కందుడు మనకందరకు సుఖమునిచ్చువాడు కాగలడు. స్కందునితో స్తోత్రం చేస్తూ బృహస్పతి ఇలా అంటాడు: నీవు విష్ణుమూర్తివి, నీవు బ్రహ్మవు, నీవు రుద్రుడవు, నీవు కాలస్వరూపుడవు కనుక ఈ అర్చామూర్తి సుబ్రహ్మణ్యుడు తప్పక కావచ్చు కదా, లేదా ఇతడు శివుడే అవ్వచ్చు కదా. శివుడి జటలు ధరించడము, నాగాభరణాలతో శోభిల్లడము లోకప్రసిద్ధి కదా. వైష్ణవులు చెప్పినట్లు విష్ణువులో సర్వలక్షణత్వం ఉన్నట్లే మేము కూడా శివునిలో సర్వలక్షణాలున్నాయని చెప్తున్నాము. ఇతనిలో విష్ణువు శివుని ఇద్దరి లక్షణాలు ఉన్నప్పుడు వారు చెప్పినట్లు విష్ణువే అని ఎందుకు అనుకోవాలి? మేము చెప్పినట్లు శివుడు అనుకోవచ్చు కదా. అలా కాకపోతే ఏ ఆధారాలతో వైష్ణవుల దివ్య ప్రబంధ ఆధారాలతో సహా చూచినా ఈ దేవుడు హరిహరుడు అనవచ్చు కదా. స్కాంద పురాణం మొదటి భాగంలో 8వ అధ్యాయంలో మోక్షమిచ్చువాడైన మహాదేవుని శ్రీనివాసుని ఎవరు తలిచెదరో కీర్తించెదరో వారు పాపపంజరం నుంచి బయటపడుదురు. ఏ నరులు శ్రీనివాసుని మహాదేవుని ఒక్కసారైనా పూజిస్తారో వారికి దానములతో తపస్సులతో పని లేదు.
ఇలా కొన్ని చోట్ల ఈ దేవుణ్ణి శ్రీనివాస, మహాదేవ అని రెండు పదాలతో పిలిచిన సందర్భం ఉన్నప్పుడు ఒక్క విష్ణువుగానే ఎందుకు తలచాలి? మేం మహాదేవుడు అంటాం, హరిహరుడంటే ఒప్పుకుంటామే కానీ కేవలం విష్ణు అంటే ఎలా ఒప్పుకోగలం? ఇక్కడితో ఆపుతున్నానండి. 7th chapter కొంచెం లెంత్ ఎక్కువగా ఉంది, అందుకని 2 పార్ట్స్లో చెప్తున్నాను. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే స్వామివారి చరిత్ర కంటిన్యూగా తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.